Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gundredipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సోమవారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం అన్ని మార్కెట్లు చాలా వరకు స్లోగా నడిచినాయి. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కువ వేయాలని ఆలోచన వచ్చే కొద్దీ ఖచ్చితంగా మార్కెట్ తగ్గిద్ది. మీరు తక్కువ వేస్తున్నారని ఇన్ఫర్మేషన్ పోయే కొద్దీ మార్కెట్ పెరిగిద్ది. ఇది పక్కా. అది నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఈ సంవత్సరం విస్తీర్ణం తగ్గియాలి. నేను ఎక్కువ వేస్తానంటే నాకు లాభమే, ఎందుకంటే నా నా నర్సరీలో నార అయిపోద్ది, లేదంటే ఇంకొక నర్సరీలో నార అయిపోద్ది, ఇంకొక నర్సరీలో ఇంకొక ఇత్తనాల షాప్లో ఇత్తనాలు అయిపోతాయి, ఇంకొక మందుల కొట్లో మందులు అయిపోతాయి. అంతే, అంతకుమించి నష్టపోయేది మీరే. వీళ్ళందరూ బాగుండాలి. ఖచ్చితంగా ఇత్తనాలు బాగా మంచి రేటు పోవాలంటే ఇప్పుడు వాళ్ళకు కూడా ఇత్తనాల కంపెనీ వాళ్ళకి కూడా ఇత్తనాల కొట్ల కూడా డెబ్బై వేలు ఉన్న ఇత్తనాలు యాభై వేలకు ఇస్తున్నారు, నలభై వేలకు ఇస్తున్నారు. మందుల కొట్ల కూడా మీరు వస్తేనే కదా పాత అప్పులు కొత్త అప్పులు అన్నీ కవర్ అవుతాయి. ఇట్లా మా నర్సరీ వాళ్ళకి కూడా పది రూపాయలు రేట్ ఎక్కువ అమ్మాలంటే ఖచ్చితంగా మీరు బాగుండాలి. వేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువ మందికి వస్తూ ఉంటే మేము కూడా రేటు పెంచుతూ ఉంటాం, పది రూపాయలు డబ్బులు వస్తాయి మాకు, మీరు కూడా ధైర్యంగా పెట్టగలుగుతారు. అది దృష్టిలో ఉంచుకొని మార్కెట్ పెరిగిద్దేమో, ఎక్కువ మంది వేయట్లేదు కదా మేము వేస్తే బాగుంటుందేమో అని విపరీతంగా ఇప్పుడు మళ్ళీ పెరుగుతూ ఉందనే ఆలోచన రాబట్టి మార్కెట్ తగ్గిస్తూ ఉన్నారు. అది కొంచెం మనసులో పెట్టుకోండి, దయచేసి గమనించండి. ఈరోజు ఖమ్మం మార్కెట్కి అయితే పదివేల బస్తాలు వచ్చినాయి. బ్యాడగి మార్కెట్కు ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. నడికుడి మార్కెట్కి కూడా ఈరోజు దగ్గర దగ్గర అక్కడికి కూడా పదహైదు వేల బస్తాలు అయితే ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. వరంగల్ మార్కెట్కు ఏడు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ముప్పై వేలు, కొంతమంది లక్ష డెబ్బై వేలు కూడా వచ్చాయని చెప్తున్నారు. ఎంతవరకు అనేది క్లారిటీగా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు కాబట్టి లక్ష ముప్పై వేలు అనుకోవచ్చు ఈరోజు గుంటూరు మార్కెట్కు. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు అన్ని వెరైటీలకు ఐదు వందలు మైనస్. డీలక్స్ వెరైటీలకు స్టడీ మార్కెట్. డీలక్స్ వెరైటీలు అంటే కొంచెం రావట్లేదు, రాలేదంట ఎక్కువ, వస్తే మాత్రం కొంచెం వేశారంట, కానీ ఒక ఐదు వందలు తక్కువకి వేశారు. అది కొంచెం గమనించండి. కొంతమంది ఇవ్వలేదు, రకరకాలుగా నడుస్తూ ఉంటుంది. ఇదే విధంగా ఈ వారం నడిచే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. దయచేసి ఎక్కువ నాటడానికి మాత్రం ట్రై చేయొద్దు. ఒకవేళ నాటాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన నెంబర్ మీకు తెలుసు కదా, nine one six zero four six zero four nine one, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ప్రతి ఒక్క వెరైటీ మనం అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. మన దగ్గర త్రీ ఫోర్ వన్ దొరుకుద్ది, ఆర్మూర్ దొరికిద్ది, షార్క్ వన్ దొరికిద్ది, ఇంకా తేజాలో మనకు జమునా వన్ వన్ సిక్స్ దొరికిద్ది, మెలీనా సీత దొరికిద్ది వన్ డబల్ సెవెన్, ఇంకా Seminis double two double two దొరికిద్ది, మైకో ఎస్ఎస్ దొరికిద్ది, సారా సీడ్స్ దొరుకుద్ది, యస్మిత, చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. ఇంకా డబల్ టూలో మీకు ఎటువంటి వెరైటీ కావాలన్నా మన దగ్గర దొరికే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మీరు double five three one two zero four three కడ్డీ డబ్బి, ఇంకా మీరు ఇంకా అటువంటి వెరైటీలు అయితే మన దగ్గర నెంబర్ ఫైవ్ అటు అయితే దొరకవు. నేను చెప్పిన వెరైటీలు దొరికితే దొరికితే కూడా మన దగ్గర డెబ్బై పైసల కాడి నుంచి తొంభై పైసల వరకు మాత్రమే మనం ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరికైనా పచ్చిమిరపలో జెర్సీ యాభై ఆరు కావాలంటే కూడా మనం డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంకా బ్యాడిగి మార్కెట్కి ఈరోజు ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పదహైదు వేల ఐదు వందలు, వాస్తవంగా పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు కూడా డీలక్స్ వెరైటీలకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. డీలక్స్ వెరైటీలు అయితే కనపడట్లేదు మనకు. పదివేల కానించి పదహైదు వేల ఐదు వందల వరకు మాత్రమే మార్కెట్ నడుస్తూ ఉంది. ఈరోజు చూసుకోండి, ప్రతిరోజు పద్నాలుగు వేల ఐదు వందలు పదహైదు వేలు కూడా వేసిన డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు పదివేల కానించి పదమూడు వేల ఐదు వందల వరకు మాత్రమే ఆగిపోవడం అయితే జరిగింది. చూసుకోండి, మీరు ఎక్కువ వేస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చే కొద్దీ ఖచ్చితంగా మార్కెట్ తగ్గిద్ది, మీరు తక్కువ వేస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చే కొద్దీ మార్కెట్ పెరిగిద్ది. అది మీరు మనసులో పెట్టుకోండి. ఇంకా డబ్బి బ్యాడిగి చూసుకుంటే ఈరోజు పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల ఆరు వందలు అట్లా వేయడం అయితే జరిగింది. మనకు పదివేలు పన్నెండు వేలు క్వాలిటీ వైజ్గా బిజినెస్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. ఎవరైనా సరే అమ్మాలనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇదే విధమైన మార్కెట్ నడిచే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులు కూడా వేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అమ్మాలు అమ్మాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకోండి. కడ్డీ బ్యాడిగి చూసుకుంటే మనకు పదమూడు వేల కాడ నుంచి ఇరవై నాలుగు వేల వరకు ఈరోజు అయితే వేయడం అయితే జరిగింది. మనకు క్వాలిటీ వైజ్గా పదమూడు వేల కాంచి పద్దెనిమిది వేలు కొన్ని క్వాలిటీలు, పద్దెనిమిది వేల కాంచి ఇరవై రెండు వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై రెండు వేల కాంచి ఇరవై నాలుగు వేల వరకు కొన్ని క్వాలిటీలు అయితే వేయడం అయితే జరిగింది. మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi, కాశ్మీరాలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కానించి పన్నెండు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతుంది. సీడు తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఏడు వేలు, ఐదు వేల కానించి ఏడు వేల వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా బ్యాడిగి బ్యాడిగి తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఐదు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే స్టడీగా ఉంది, బిజినెస్ అయితే మాత్రం స్లోగా ఉంది బ్యాడిగి మార్కెట్లో. ఇంకా ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతి ఒక్క విషయాన్ని మనము చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖమ్మం మార్కెట్కి పదివేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల నాలుగు వందలు జెండా పాట వేస్తే మనకు పద్నాలుగు వేల కానించి పదహైదు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. తేజ తాలు అయితే ఎనిమిది వేల కానించి తొమ్మిది వేలు. సేల్స్ అయితే మాత్రం స్లోగా ఉంది ఈరోజు, అన్ని మార్కెట్లు స్లోగా నడుస్తూ ఉంది. ఇంకా నడికుడి విషయానికి వచ్చేసరికి మనకు తేజాలు పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహైదు వేల రెండు వందల వరకు వేయడం జరిగింది. త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు పద్నాలుగు వేల నాలుగు వందల కాంచి పదహైదు వేలు, ఆర్మూర్ పన్నెండు వేల కాంచి పదమూడు వేల రెండు వందలు, తేజ తాలు తొమ్మిది వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏడు వేల బస్తాలు వస్తే తేజాలు పదమూడు వేల కాంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, వండర్ హాట్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, దీపిక పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, టమాటా మిర్చి పద్దెనిమిది వేల కాంచి ముప్పై వేలు. సేల్స్ అయితే వరంగల్ మార్కెట్లో బాగా నడిచిందంట. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి లక్ష ముప్పై వేల బస్తాలు వస్తే ఈరోజు తేజాలు పదమూడు వేల కానించి పదహైదు వేల రెండు వందలు. తేజాలు మనకు పదమూడు వేల కాంచి పదహైదు వేలు కొన్ని క్వాలిటీలు, పద్నాలుగు వేల కాంచి పదహైదు వేలు కొన్ని క్వాలిటీలు, పదహైదు వేల రెండు వందలు డీలక్స్ అయితే మాత్రం కొన్ని రకాలు అయితే మాత్రం వేయడం అయితే జరిగింది, కొన్ని లాట్లు మాత్రమే. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి మనకు ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాడి నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు. త్రీ త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కాడి నుంచి పదహారు వేలు. పదమూడు వేల కానించి పదహారు వేలు. పదమూడు వేల కానించి పదహైదు వేలు కొన్ని క్వాలిటీలు. డీలక్స్ ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందల కానించి పదహారు వేలు. త్రీ ఫోర్ వన్లు యాభై బ్యాగులు అయితే మాత్రం పదహారు వేల ఐదు వందలు వేసారంట. ఎవరైనా త్రీ ఫోర్ వన్ ఆరు కావాలంటే మన దగ్గర దొరికింది మీకు తక్కువ రేట్లో మనమైతే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా కాల్ చేయండి. Syngenta double five three one పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఏడు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పదహైదు వేలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పదహైదు వేలు. నెంబర్ ఫైవ్ డీలక్స్లు అయితే మాత్రం లేవు, ఉంటే మాత్రం పదహారు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పన్నెండు వేల కాంచి పదహైదు వేలు. డీలక్స్లు ఉంటే మాత్రం పదహారు వేలు. టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు. Two zero four three deluxe ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు. షార్క్ అయితే మాత్రం పద పదమూడు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. అదే కనుక కొంచెం సైజు సన్నం రకాలు అయితే మాత్రం పద్నాలుగు వేలు. రోమి ట్వంటీ సిక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు పన్నెండు వేల కానించి. డీలక్స్ ఉంటే మాత్రం పదహైదు వేలు. క్లాసిక్ పదివేల కాంచి పదమూడు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు. లేవంట ఈరోజు. ఈరోజు డీలక్స్ వెరైటీలు అయితే ఎవరు పెట్టలేదంట. బంగారం అయితే మాత్రం పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం పదహైదు పద్నాలుగు వేల ఐదు వందలు. తేజ తాలు తొమ్మిది వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు. కలగలుపులు పదివేలు. సీటు తాలు అయితే మాత్రం ఐదు వేల కాంచి ఏడు వేలు. ఈరోజు అయితే మాత్రం షార్క్ కానీ తేజాకు కానీ అయితే మాత్రం స్లోగా నడిచింది. జనరల్ అయితే మార్కెట్ అయితే నడవడం అయితే జరిగింది. ఓవరాల్గా రైతులను అయితే భయపించడానికి రకరకాల ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రులైనా ఎవరైనా సరే, వ్యాపారస్తులైనా సరే కొంచెం అమ్మడానికి ట్రై చేయండి. వేయడం తక్కువ వేపియండి. ఎవరు కూడా వేయండి అది మాత్రం ప్రోద్బలం అయితే చేయొద్దు, నష్టపోయేది మీరే. అది కొంచెం మనసులో పెట్టుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.